Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈరోజు నేను మసాలా మిల్క్ చేస్తున్నాను. కాఫీలకి టీ లకి బదులు ఇలా మసాలా మిల్క్ చేసుకుని తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఫస్ట్ కొన్ని బాదం పప్పులు, కొన్ని జీడిపప్పులు తీసుకున్నాను. మీరు కావాలంటే పిస్తా పప్పు కూడా తీసుకోవచ్చు. వీటిని మంచిగా వేయించుకొని ఇవి వేగిన తర్వాత ఒక ఐదారు మిరియాలు అలాగే చిటికెడు కుంకుమ పువ్వు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను మెత్తని పేస్ట్ లాగా పట్టుకున్నాను. కావాలంటే మీరు పొడిలాగా చేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు. సరిపడా పాలు మరిగించుకోవాలండి. అవి మరిగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని కొంచెం సేపు మరగనివ్వాలి. ఫస్ట్ మనం పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. అవి కొంచెం సేపు మరిగిన తర్వాత మన టేస్ట్కి సరిపడా చక్కెరను వేసుకొని మరో రెండు నిమిషాలు అట్లా మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.